అండి అందరికి నమస్కారం. అందరికీ happy mothers day అండి. So thank you so much అండి. అందరికీ కూడా ఉదయం నుంచి విష్ చేసిన వాళ్ళందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరు అందరికీ happy mothers day.
Dodo.
Photo తీస్తాను. సో అందరికీ happy mothers day అండి. ఈరోజు వచ్చేటికి the best collection అండి. నా వైపు నుంచి ఇంతకంటే ఇంకేం చేయలేను. యాక్చువల్గా మనం పెట్టేదే రీజనబుల్ ప్రైజు. ట్రస్ట్ మీ, ఇవాళ అన్నిటికీ చీరకు వచ్చేటప్పటికి టూ టూ హండ్రెడ్ లెస్ చేసి పెట్టడం జరుగుతుంది. కనీసం ఎవరికి రీచ్ అయినా కూడా మీ అందరు హ్యాపీగా కట్టుకున్నప్పుడు ఖచ్చితంగా నేనైతే గుర్తుకు రావాలి. సో వద్దా? ఉండు ఉండు, ఇలా వేసుకో, తిను, అట్లా తిను, ఇందులో వేసుకో, అప్పుడు తిను, ఇక్కడ పట్టుకో అన్న దగ్గరికి కూర్చో. సో బ్యూటిఫుల్ శారీస్ అండి. ఇంతకంటే ఇంకా నేను ఏం చేయలేను అనమాట. ఎంత మంచి కలెక్షను ఇంత రీజనబుల్కి ఇవ్వడం తప్ప ఇంకేం చేయలేను. బట్ తీసుకున్న వాళ్ళందరి నుంచి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చినప్పుడు, మీరు వేర్ చేసినప్పుడు మీకు మంచి కాంప్లిమెంట్స్ వచ్చినప్పుడు డెఫినెట్గా తప్పకుండా తలుచుకుంటారు మమ్మల్ని. సో బ్యూటిఫుల్ శారీస్, సరే, బ్యూటిఫుల్ శారీస్ అండి. సో ఇవన్నీ కూడా ఎయిట్ నైంటీ నైన్ పెట్టినటువంటి శారీస్. టుడే ప్రైజింగ్ వచ్చేటప్పటికి only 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 for the price of six fifty rupees only అండి. Only six fifty, never before never after అండి. కొన్న ప్రైస్ కూడా కాదు. అటువంటి శారీస్ మీకు ఇంత రీజనబుల్ ప్రైస్కి డెఫినెట్గా వేర్ చేసినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ నేను గుర్తొస్తానండి. ఇంత మంచి కలెక్షన్, ఇంత మంచి ప్రైజింగ్కి ఇచ్చాము అని. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. క్వాలిటీ అయితే టూ గుడ్ అండి, టూ గుడ్ ఉంటుంది. ఆల్రెడీ ఎయిట్ నైంటీ నైన్కి
అన్నని కాతంది
ఆల్రెడీ ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు ఉన్నారు కస్టమర్స్. అందరి దగ్గర నుంచి మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. The beautiful saris అనమాట. సో మోస్ట్లీ అందరికీ నచ్చేటటువంటి పింక్స్, ఎల్లో కలర్ అవి అనమాట. క్వాలిటీ కూడా టూ గుడ్ అంటే టూ గుడ్ ఉంటుంది. లైట్ పింక్ అండి, ఇది కూడా లావెండర్ పింక్ మిక్స్డ్ కలర్ అనమాట. ఏంటంటే మీరు ఇది ఫ్లవర్ అనేది చూసుకుని తీసుకోవాలి అంతే, ఓకేనా?
అన్ని ఇస్తున్నావు.
సో బ్యూటిఫుల్ శారీస్ అండి. వాంటింగ్ ఉన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుకింగ్స్ అనేది చేసేసుకోండి. బ్యూటిఫుల్ స్కై బ్లూ కలర్ అండి, అండ్ ఎక్స్ట్రాడినరీ ఉండే. సో దీనికి కూడా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. అండ్ ఇది వచ్చేటప్పటికి ఎల్లో కలర్ అండి. So beautiful yellow colour, sky blue colour flower అయితే ఇచ్చారు. సో పింక్లోనే రేడియం పింక్ అనమాట. సో పింక్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది మీకు, ఇలా వస్తుంది పింక్.
బియా
ఇట్రా, భయం లేదు, ఇట్రా.
బియా
ఇది వచ్చేసరికి lavender colour. So beautiful pink colour. నేను ఒక్కటి చెప్తానండి, కలర్ అంతా ఒకటే వస్తుంది. ఎక్కడైనా చిన్న ఫ్లవర్ మారితే ఒక్కొక్కళ్ళు అసలు చిన్న ఫ్లవర్ మారినా అండి, same colour same pattern, just ఇక్కడ ఫ్లవర్ మారితే కూడా మీరు ఫ్లవర్ ఖచ్చితంగా మీరు పెట్టేటప్పుడు క్లియర్గా టిక్ మార్క్ చేసి పెడితే మేము ఖచ్చితంగా అదే పంపిస్తామండి. ఏదైనా మీరు ఫ్లోలో పెట్టేస్తారు, మేము కూడా అవైలబిలిటీ చెప్పేస్తాము. మేము పొరపాటును చూసినా మీరు పొరపాటు చూసినా రాకూడదు అంటే మీరు క్లియర్గా మెన్షన్ చేయండి అండి దయచేసి. ఎందుకంటే వచ్చిన తర్వాత ఇబ్బంది అవ్వకూడదండి, మీకైనా మాకైనా ఎవ్వరికి ఇబ్బంది అనేది అవ్వకూడదు. కాబట్టి నేను ముందుగా చెప్తున్నాను, పెట్టేది జీరో ప్రాఫిట్స్కి వీడియోస్, దాన్ని బట్టి మీరు ఆలోచించి అర్థం చేసుకోవాలండి, ఓకేనా? Each one sari only six fifty rupees అండి.
పట్టిది పచ్చి
Six fifty rupees. పచ్చడి అందిస్తాను. ఇది వచ్చేటప్పటికి ఎల్ ఇదిగో పచ్చడి వద్దు పుత్తలు పెట్టు.
ఏది పచ్చిది?
ఇది వచ్చేటప్పటికి beautiful yellow and green colour, traditional colour. Wear చేస్తే మాత్రం అసలు వేరే లెవెల్ ఉంటుందండి. Organza sari only for the price of five fifty rupees. Single pieces are available అండి. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. Sari with blouse five fifty rupees only. ఇది సాఫ్టీ పట్టు స్టైల్ అయితే వస్తుందండి. సాఫ్టీ సిల్కీ పట్టు లాగా వస్తుంది అనమాట మనకి. ఇలా వర్క్ అయితే వస్తుంది. అండ్ వర్క్లో కూడా మనకి ఇలాగ స్వరోస్కి స్టోన్ అయితే వస్తుంది. Only for the price of five fifty rupees. ఓకేనా? ఇక్కడ వరకు ఈ వీడియో అండి. అండ్ నెక్స్ట్ వన్ యాక్చువల్గా జమీచూ నిన్న కూడా నేను జమీచూ శారీస్ ఎయిట్ నైంటీ నైన్కి సేల్ చేశానండి. ట్రస్ట్ మీ, నిన్న కూడా ఎయిట్ నైంటీ నైన్కి సేల్ చేశాను త్రీ శారీస్. బట్ ఏంటి అంటే టుడే స్పెషల్ ఏ
అది ఏది? అది
చేస్తుంది. సో టుడే ఏదైనా స్పెషల్
అది ఏది?
చేస్తుంది. టుడే స్పెషల్ ఉండాలి కాబట్టి బ్యూటిఫుల్ సెలబ్రిటీ జిమీచూ శారీస్ అండి. యాక్చువల్గా ఇవన్నీ కూడా థౌజండ్ పెట్టి మనం మామూలు ప్రైజే ఎయిట్ నైంటీ నైన్ పెట్టామండి. కాస్ట్ కాస్ట్ ఒక ఫిఫ్టీ రూపీస్ మార్జిన్లో పెట్టాము. టుడే వచ్చేటప్పటికి మీకు లెస్ దెన్ ప్రైజ్లో అయితే వస్తున్నాయండి. Only only for the price of seven fifty rupees only అండి. Only seven fifty rupees. అస్సలు never before never after price అండి. అసలు కొన్న ప్రైస్ కూడా కాదు. అటువంటి శారీస్ మీకు the best ప్రైస్కి అయితే వస్తున్నాయి. Pista colour, peach pink mixed colour, sky blue colour, lavender colour. ఈ డిజైన్లో ఫోర్ పీసెస్ are available అండి. Seven fifty rupees only, all over India free shipping. And అదే కాకుండా ఈరోజు గివ్ అవే విన్నర్కి బ్యూటిఫుల్ కటాన్ శారీ అయితే గివ్ అవే గిఫ్ట్ అయితే ఉంటుందండి. టుడే టూ వీడియోస్ పెట్టనివ్వండి, వన్ వీడియో పెట్టనివ్వండి, నేమ్స్ అనేది చిట్టీస్ రాయడం అయితే జరుగుతుంది. మోస్ట్లీ టూ వీడియోస్ అవుతాయండి, ఎందుకంటే నాకు ఇంట్లో చుట్టాలు ఉన్నారు కాబట్టి మోస్ట్లీ టూ వీడియోస్ అయితే పెట్టడం జరుగుతుంది. ఇట్రా ఇటు అట్రా ఆ టూ వీడియోస్ నుంచి ఎవరైతే విన్నర్స్ ఉంటారో వాళ్ళనైతే గివ్ అవే తీయడం జరుగుతుందండి.
పచ్చిది ఏది?
ఇది వచ్చరికి sky blue colour with cut work అయితే ఇచ్చారు అండ్ బటర్ఫ్లై అయితే ఇచ్చారనమాట. మంచి sky blue colour,
ఇగో
lavender colour, pink colour,
ఇగో
pista colour, peach కనకాంబరం కలర్ అండి, మిక్స్డ్ కలర్. ఓకేనా? ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఈ డిజైన్లో ఫైవ్ పీసెస్ are available అండి. నువ్వు తీయకూడదు అలాగా. ఇది వచ్చేటికి ఈ డిజైన్లో స్కై బ్లూ కలర్ ఒకటి అయితే అవైలబిలిటీలో ఉంది. Pista colour and peach colour. ఈ డిజైన్లో త్రీ పీసెసే ఉన్నాయి. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. దయచేసి నేను తీసుకున్న వాళ్ళు మాత్రం తప్పుగా అనుకోద్దండి, ఎందుకంటే ప్రోడక్ట్ కొత్త ప్రోడక్ట్ వస్తుందేమో, నేను ఆఫర్ ప్రైస్ పెడదాం అనుకున్నాను, నాకు కుదరక చుట్టాలుండి కుదరక నేను బయటికి వెళ్ళలేని పరిస్థితి. ఉన్న వాటిల్నే రేట్లు తగ్గించేసి పెట్ట అమ్మ నాకు వద్దు మీకు
వేస్తున్నా ఏకన్నాను.
సరే, ఉన్న వాటిలోనే ప్రైజెస్ అనేది తగ్గించి పెట్టడం తప్ప ఇంకెంతకన్నా ఏం చేయలేను అనమాట. So beautiful collection, best price అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఒరిజినల్ లైలాన్ సాటిన్ అండి, ఇది సాటిన్ వర్క్ అనమాట. Cut work, nylon satin with cut work అండి. క్వాలిటీ అయితే తీసుకున్న వాళ్ళందరి నుంచి మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. జస్ట్ ఒక ఫోర్ టు ఫైవ్ శారీస్ ఉన్నాయి, ఇంకా కలెక్షన్ అయిపోయిందండి వీటితో. ఈ వర్క్ వచ్చేటప్పటికి మీకు టూ పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. డార్క్ పికప్ బ్లూ కలరును డార్క్ జామున్ కలర్ ఉంది. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ. అండ్ ఇది వచ్చేటికి దీనికి బ్లౌజ్ పార్ట్, బ్లౌజ్ అంతా బుటీస్ అయితే ఇచ్చారు. Only seven fifty rupees. And ఇంకొక ప్యాటర్న్లో వచ్చేటప్పటికి త్రీ పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. ఈ డిజైన్ ఈ డిజైన్ వచ్చేటప్పటికి ఇట్లా, ఈ డిజైన్ వచ్చేటప్పటికి ఇదిగోండి ఇలా ఈ కింద బార్డర్ కాన్సెప్ట్ డిజైన్ వచ్చేటప్పటికి ఇదొక colour, dark jamun colour, red colour, so dark dark అంటే dark purple colour, dark colour combinations ఈ ఫోర్ ఉన్నాయి ఈ డిజైన్లో. వీటిల్లో కనుక ఏదైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Only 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 seven fifty rupees, six fifty rupees mega clearance sale అండి. అండ్ గివ్ అవే విన్నర్కి వచ్చేటికి the beautiful sari అయితే గివ్ అవే గిఫ్ట్గా అయితే ఇవ్వడం. అమ్మ జాగ్రత్త. సో బ్యూటిఫుల్ శారీ అయితే గివ్ అవే గిఫ్ట్గా అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇది కథాన్ శారీ. సో చాలా బాగుండే శారీ వచ్చేటప్పటికి మనం థౌసండ్ ప్రైజింగ్కి అయితే సేల్ చేసినటువంటి శారీ. సో టుడే వచ్చేటప్పటికి గివ్ అవే గిఫ్ట్కి అయితే బ్యూటిఫుల్ శారీ అయితే ఇవ్వడం జరుగుతుంది బుకింగ్స్ వాళ్ళ నుంచి. సో వన్ వన్ వీడియో పెట్టనివ్వండి, టూ వీడియోస్ పెట్టనివ్వండి, నేమ్స్ అయితే చిట్టీస్ రాయడం జరుగుతుంది. డెఫినెట్గా వీడియోలోంచి విన్నర్ని అయితే అనౌన్స్ చేయడం హండ్రెడ్ పర్సెంట్ జరుగుద్ది. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.